నమస్తే. బాలరాముడి ప్రాణప్రతిష్టకు ఏడాది పూర్తయింది. అయోధ్యలో మందిరం నిర్మించుకొని అక్కడ మన బాలరాముడిని ప్రతిష్ఠించుకొని ఏడాది పూర్తయిందనమాట. ఈ సందర్భంగా రాముడు తన సోదరులతో కలిసి దివ్యాలంకరణలో దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు దర్శనమిస్తున్నాడు. భవ్య మందిర నిర్మాణం పూర్తయి రాముడు అక్కడ వెలిసి ఏడాది పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవాలు నిర్వహిస్తోంది ఆ శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. ఈ రోజు నుంచి పదమూడు వరకు కూడా వార్షికోత్సవ సంబరాలు ఇప్పటికే మొదలైనవి. ఉదయం బాలరాముడికి పంచామృతం అలాగే సరయు పవిత్ర జలంతో అభిషేకించి కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఏడాది బాలుడి కోసం వెండి బంగారు నూలు పోగులతో చేసిన ప్రత్యేక పీతాంబరాలు అలంకరింపజేశారు స్వామికి. అసలైతే ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం జనవరి ఇరవై రెండున గతేడాది జనవరి ఇరవై రెండున బాలరాముడి పరా ప్రాణప్రతిష్ఠ జరిగింది మందిరంలో. అయితే హిందూ సంప్రదాయం ప్రకారం పంచాంగం ఆధారంగా కూర్మ ద్వాదశిగా పిలిచే పుష్యమాసపు శుక్ల ద్వాదశి అయిన ఈ రోజు నుంచి ఈ రోజును వార్షికోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. దశాబ్దాల త్యాగం, పోరాటాల తర్వాత రాముడికి మందిరం కట్టుకున్నాం. ఈ ఆలయం మన సంస్కృతి, ఆధ్యాత్మికతకు ఘనమైన వారసత్వంగా నిలిచిందంటూ ఆయన ఎక్స్లో రాసుకొచ్చారు. ఇక వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు జరిగే ఏర్పాట్లను, వేడుకలను, అక్కడి కార్యక్రమాలను ట్రస్ట్ వివరించింది. ప్రతిష్ట ద్వాదశి సందర్భంగా ఆలయ సముదాయంలోని యాగమండపంలో రోజు శుక్ల యజుర్వేదం, మధ్యందిన శాఖలోని నలభై అధ్యాయాల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంత్రాలతో యజ్ఞ భగవానుడికి ఆహుతులు సమర్పిస్తారు. పది అంశాలుగా వేద మంత్రాలు జపిస్తారు. ఉదయం నుంచే ఎనిమిది గంటల నుంచే ప్రారంభమైనాయి. అయితే ఇది ఉదయం ఎనిమిది నుంచి పదకొండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు వరకు ఇది జరుగుతుంది మూడు రోజుల పాటు. ఇక శ్రీరామ మంత్రం జపించే యాగం కూడా ఇదే సమయంలో రెండు దఫాలుగా నిర్వహిస్తున్నారు. ఆరు లక్షల మంత్ర జపం జపిస్తారు. అంతేకాదు శ్రీరామ రక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా, పురుష సూక్తం, శ్రీ సూక్తం, ఆదిత్య హృదయం పారాయణంతో పాటు ఆదిత్య హృదయం స్తోత్రం, అథర్వ శీర్ష మొదలైనవన్నీ కూడా ఉంటున్నాయి మూడు రోజుల పాటు. ఇక ఆలయం కింది అంతస్తులో, దేవాలయం కింది అంతస్తులో కూడా అంటే దక్షిణ దిశలోని ప్రార్థనా మండపంలో ప్రతిరోజు మధ్యాహ్నం మూడు నుంచి ఐదు వరకు స్వామికి రాగసేవ సమర్పిస్తున్నారు. రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా ఆలయ ప్రాంగణంలో రామ్లల్లా సన్నిధిలో అభినందన గీతాలు, భక్తి గీతాలు, మంగళహారతులు ఉంటాయి. యాత్రి సువిధా కేంద్రంలో అంటే యాత్రికుల సువిధ కోసం ఏర్పాటు చేసిన భవనంలోని మొదటి అంతస్తులో మూడు రోజుల సంగీతమయ శ్రీరామచరిత శ్రీరామచరిత మానస పఠనం ఉంటుంది. అంగత్టీల మైదానంలో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు నుంచి మూడున్నర వరకు శ్రీరామ కథ, అలాగే మూడున్నర నుంచి ఐదు గంటల వరకు రామచరిత మానస్పై ప్రసంగాలు నిర్వహిస్తున్నారు. ఇక రోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు కూడా అక్కడ ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటానే ఉంటాయి. ఇందుకోసం అన్ని భద్రతా ఏర్పాట్లు చేసింది అక్కడ ప్రభుత్వం, అలాగే ట్రస్ట్ పర్యవేక్షణలో కార్యక్రమాలు.
రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల పదివేల పైగా గ్రామాలకు వెళ్ళి పదిహేడు కోట్ల కుటుంబాలకు చెందిన నలభై కోట్లకు పైగా భక్తులను కలిసి స్వయంగా అక్షతలు ఇచ్చి అయోధ్యకు ఆహ్వానించింది రామజన్మభూమి ట్రస్ట్ కార్యకర్తలు విహెచ్పి ఆధ్వర్యంలో అనొచ్చు. ఇప్పటి వరకు కూడా అత్యధిక సంఖ్యలో భక్తులు రామ మందిరాన్ని దర్శించారు, భవ్య మందిరాన్ని సందర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ఆ మధ్య కాలంలోనే పదమూడు పాయింట్ ఐదు ఐదు పదమూడు కోట్ల యాభై ఐదు లక్షల మంది భారతీయులు మందిరాన్ని సందర్శించారు. ఇక మూడు వేల ఒక వంద యాభై మూడు మంది విదేశీయులు శ్రీరామయ్యను మన బాలరామయ్య దర్శనం చేసుకున్నారు. Thank you.